మేడం, నిన్న మోడల్ స్కూల్ వాళ్ళు స్టూడెంట్స్ ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ అప్పుడు కొన్ని అభియోగాలు చేసినారు, దానిపైన మీ వివరణ.
అవన్నీ అబద్ధాలండి. యాక్చువల్గా సీసీ కెమెరాలో మాకు ఏ రూమ్ లో జూమ్ చేసి చూసినప్పుడు ఏ రూమ్ లో అయితే కాపీలు కొడుతున్నారని తెలుస్తుందో ఆ రూమ్ కి నేను విజిట్ చేస్తా ఖచ్చితంగా. చేసినప్పుడు మోడల్ స్కూల్ అనే కాదు, నేను కెమిస్ట్రీ ల్యాబ్ లో వెళ్ళినాను, అక్కడ డిఫరెంట్ కాలేజెస్ పిల్లలు రాస్తున్నారు, వాళ్ళ దగ్గర మనం చీటీలు తీసుకోవడం జరిగింది. తర్వాత బాటనీ ల్యాబ్ లో పోయినాము, అక్కడ చీటీలు దొరికినాయి. ఫిజిక్స్ ల్యాబ్ లో దొరికినాయి, సేమ్ మోడల్ అమ్మాయితోనే. తర్వాత ఇక్కడ జువాలజీ ల్యాబ్ లో రాస్తున్నటువంటి మోడల్ స్కూల్ పిల్లలతో ఒక అమ్మాయితో చెక్ చేసినాము. అది కూడా నేను సీసీ కెమెరా ముందర చెక్ చేయలేదు, పక్కకు వచ్చి చెక్ చేసిన. అది డ్రెస్సులు ఎత్తడం కానీ అట్లాంటివి కానీ నేను చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు, మేము చెయ్యము. ఎందుకంటే బట్టలు తీసి చూడాల్సిన అవసరం లేదు, సైడ్స్ చెక్ చేస్తాం అంతే. కానీ పిల్లలు ఏ విధంగా ఏ ఇంటెన్షన్ తో చెప్పినారో, ఏ ఇన్ఫ్లుయెన్స్ తో చెప్పినారో మాకైతే తెలియదు. అంటే అవన్నీ తప్పు. ఒకసారి మీరు వచ్చి పరిశీలించుకోండి, సీసీటీవీ కేసును కూడా పరిశీలించుకోండి. వాళ్ళు ఏమంటున్నారు, సీసీటీవీని మేము ఆఫ్ చేస్తున్నాము, పవర్ పోయిందని చెప్తున్నారు అంటున్నారు. అవన్నీ తప్పు. ఎందుకంటే CCTV always compulsory 9 to 5 వరకు సీసీటీవీ రన్ అవుతానే ఉంది. మనకు అసలు కరెంట్ కూడా పోలేదండి. 15th నుంచి కమెన్స్ అయినాయి, 15th వెళ్ళలేదు, 16th వెళ్ళలేదు కరెంట్. ఆల్రెడీ అంతా రన్నింగ్ లోనే ఉంది సీసీటీవీ. మేము ఎటువంటి దీని ఇవన్నీ వాళ్ళు తప్పుగా మాట్లాడినారు పిల్లలు. కాబట్టి వాళ్ళు నాకు ఈ విషయంలో నేను నా మనోభావం దెబ్బతింది కాబట్టి ఆ పిల్లలు కానీ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేసినారో వాళ్ళందరూ నాకు క్షమాపణ చెప్పాలని నేను సభాపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఇన్ఫ్లుయెన్స్ చేసినారు అంటున్నారు, ఎవరు చేసిండొచ్చు మీ ఉద్దేశంలో?
ఎవరు చేసినారంటే స్కూల్లో ఒక టీచర్ అని మాకు బయటకు టాక్ వచ్చింది.
ఏమన్నా?
PGT.
TGT.
PGT.
PGT.
అది కూడా మార్నింగ్ వస్తారు, వచ్చి అక్కడ పేపర్లన్నీ చింపుతూ ఉంటారు.
మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు మరి?
అది నేను ఇక్కడ నుంచి నేను ఇక్కడ క్వశ్చన్ పేపర్ తీసుకొని ఎగ్జామినర్స్ కు అన్ని వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ క్వశ్చన్ పేపర్ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళతో సైన్ చేయించుకొని వాళ్ళకు మెటీరియల్ సబ్మిట్ చేసి నేను అక్కడికి వెళ్ళేలోగా నిన్న కూడా నేను వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది అందరికీ. టోటల్ not only model, అన్ని కాలేజెస్ పిల్లలకి చెప్పి పోవడం జరిగింది. కాపీలు చింపొద్దండి, కాపీలు దొరికితే నేను పట్టుకుంటాను అని చెప్పి నేను విజిట్కి వెళ్ళా.
ఇప్పుడు జనరల్గా ఒక ఎగ్జామ్ జరిగినప్పుడు, ఇప్పుడు ప్రాక్టికల్స్ ఏమో కదా జరుగుతున్నది, ఎగ్జామ్ జరిగినప్పుడు ఎంట్రన్స్లోనే చెకింగ్ చేస్తారు కదా?
అవును. ఎస్.
ఎంట్రన్స్లో చెకింగ్ చేసినా కూడా మీకు దొరికినాయా?
16th checking చేసినాం మేము, 15th. 16th 9 o'clock అయింది, టైం అయిపోయింది. ఆల్రెడీ మనం పంపించడం జరిగింది వాళ్ళని. పంపించిన తర్వాత కూడా 15th కూడా చెక్ చేసి పంపించినా కూడా మన దగ్గర కాపీలు దొరికినాయి. ఆడపిల్లలు ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వస్తున్నారు.
అంటే మీరైతే వాళ్ళు చేసిన అభియోగాలు
ఇంకొక విషయం, నిన్న మోడల్ స్కూల్ అమ్మాయి 9:23 ఆ టైంలో కాలేజ్ కి వచ్చింది. అయినా కూడా మనము పిల్లల్ని డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి ఆ అమ్మాయిని అలౌ చేయడం జరిగింది.
వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని.
వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని. మాకు మోడల్ స్కూల్ మీద ఎలాంటి గ్రడ్జు లేదు, ఎలాంటి శత్రుత్వము లేదు. అందరి పిల్లలు మనకు అందరూ ఒకటే. ఇప్పుడు మా స్టూడెంట్స్ గవర్నమెంట్ కాలేజ్ పిల్లలు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా అంతే.
అంతేలేండి.
మాకు పిల్లలందరూ ఈక్వల్.
ఇప్పుడు ఇక్కడ వచ్చి ఆమె కాపీలు చించుతున్నారని ఎవరు ఆమె మేడం?
కాపీలు అందరూ చించుతున్నారు. Not only model, అన్ని కాలేజీ పిల్లలు అక్కడ నిలబడి నాకు కనిపించింది నా అబ్జర్వేషన్ లో.
ఇప్పుడు నేనేమంటున్నానంటే
నేను ఈ వింగ్ నుంచి ఆ వింగ్ కి అక్కడే జరిగే ప్రాక్టికల్స్ ల్యాబ్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ వింగ్కి వెళ్ళేటప్పుడు నా అబ్జర్వేషన్ లో కనిపించింది. అక్కడ నిలబడి కొద్దిసేపు వాళ్ళని కాపీలు తీసుకుపోద్దండి అని అరిచి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు అటువంటప్పుడు మీరు పోలీస్ ప్రొటెక్షన్ కోరొచ్చు కదా.
అంటే 144 సెక్షన్ ఉంది కానీ పబ్లిక్ ఎగ్జామ్స్, థియరీ ఎగ్జామ్స్ కి వాళ్ళు వచ్చి ఇక్కడే ఉంటారు.
ఇప్పుడు ఏదైతే ఈ సివియర్ అభియోగం జరిగింది, మీరు చెప్పినట్టుగా బయట ఎవరో కొంతమంది
అది అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిన అభియోగం, అది వాంటెడ్లీ జరిగిన అభియోగం. మన దగ్గర నేను స్ట్రిక్ట్ గా ఉంటాను ఎగ్జామ్స్ లో. ఎందుకు మన స్టూడెంట్స్ ని నేను పట్టుకుని వచ్చా. మన స్టూడెంట్ మా స్టూడెంట్ కాబట్టి మాకు తిట్టే అధికారం ఉంటది కాబట్టి, ఏమ్మా చదువుకొని రాలేదా నువ్వు, కాపీలు పెట్టుకుని వచ్చినావు అని చెప్పి మా స్టూడెంట్స్ తో కూడా నేను తీసుకొని వచ్చాను.
ఇక్కడ ఏమంటున్నానంటే మీరు స్టూడెంట్స్ విషయం పక్కన పెడితే బయట ఎవరు అనాథరైజ్డ్ వ్యక్తులు వచ్చేసి బయట నిలబడి కాపీలు చించడం ఇవన్నీ జరిగే టైంలో వాళ్ళు మీరు పోమని చెప్పినా పోయినారా లేదా, లేదంటే అటువంటి క్షణంలో పోలీసు స్థానిక పోలీస్ స్టేషన్లో ఒక ఇది లెటర్ ఇస్తే ఒక కానిస్టేబుల్ని కేటాయిస్తారు కదా అనేది నా.
అంటే నేనేం చెప్తానంటే 9 o'clock వరకు పేరెంట్స్ ఉండొచ్చు, వాళ్ళని పిలుచుకొచ్చిన లెక్చరర్స్ ఉండొచ్చు. 9 తర్వాత వాళ్ళని నేను బయటికి పంపించేస్తాను. 9 తర్వాత ఎవ్వరు కాలేజ్ క్యాంపస్ లో ఉండరు, ఒక పురుగు కూడా మన కాలేజీలోకి రాదు. అంత స్ట్రిక్ట్ గా పెడతాను నేను. 9 వరకు వాళ్ళు ఉండొచ్చు, పిల్లలకు అడ్వైస్ చేయొచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు వాళ్ళు.
అయితే ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్ నుంచి కొంతమంది ఇక్కడ వచ్చి నిలబడుతున్నారు.
వస్తారు, రావచ్చు వాళ్ళు. అంటే వాళ్ళ ఏమి ఇప్పుడు సేవాగఢ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావాలి సేవాగఢ్ కాబట్టి.
9.
కేజీబీవీ పెద్ద గొడుగురు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకొని రావాలి. మన దగ్గర కేజీబీవీ రాసినారు, తర్వాత మోడల్ రాసినారు, సేవాగఢ్ రాసినారు, సేమ్ టైం సాయి రాసినారు. ఈ నలుగురు ఇంక్లూడింగ్ మా స్టూడెంట్స్.
ఇప్పుడు ఇంకొక విషయము, ఇప్పుడు ఈరోజు జరుగుతోంది, 9 గంటలకి ఎంతమంది టీచర్స్ ఉంటారు, ఎంతమంది పోతారు అన్న విషయాన్ని విత్ your permission బయట మేము నిలబడి దాన్ని అబ్జర్వ్ చేస్తూ మేము విజువల్స్ తీసుకుంటాము.
ఓకే. ఓకే.
మీరు పర్మిషన్ ఇస్తారా?
తీసుకోండి.
అదే.
మీరు బయట నిలబడి తీసుకోండి. 9 o'clock అందరూ వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు.
అదే, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా మీ మాట వింటున్నారా లేదా, ఎవరన్నా ఈ ఆర్డర్స్ కానీ వీటిని కానీ వైలేట్ చేస్తున్నారా అన్న విషయం తెలియాలంటే విజువల్స్ అనేటివి అవసరమవుతాయి మీడియాకి.
ఎస్.
మరి దీనికి మీరు పర్మిషన్ ఇస్తే మేము దగ్గరుండి చేసుకొని మా విధి నిర్వహణలో భాగంగా మేము చేస్తాం.
ఓకే, మీరు బయట తీసుకుంటామంటే నో అబ్జెక్షన్. మీరు ఇంకొక విషయం చెప్తాను.
చెప్పండి.
మీరు మోడల్ వాళ్ళు మాత్రమే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు.
లేదు, నేను ఇక్కడ
నేను చెప్తున్నానంటే మనకు నలుగురు వచ్చిన 4 సెంటర్స్ నుంచి వచ్చినారు పిల్లలు, వాళ్ళతో అందరితో తీసుకోండి.
లే, అందరితో తీసుకుంటాము.
ఎందుకంటే అది ఎట్లా ఉందంటే అది మాకు చాలా మనోభావం, మా మనోభావం దెబ్బతీస్తా ఉంది. అసలు ఇంటి ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయినాం నిన్న. బట్టలు ఇప్పి చూసినారు అనేది చాలా తప్పదు. ఏ ఎగ్జామినర్ నన్ను అడగండి, సార్ కెమిస్ట్రీ మీ రూమ్లోకి నేను వచ్చినాను, బట్టలు ఇప్పినానా?
అవి ఆ రోజు మేడం ఒక్క నిమిషం. మేడం ఒక్క నిమిషం, ఒక్క ఈ ఇన్సిడెంట్ జరిగిన ఎగ్జామ్ ఏ subject madam? Practical Zoology ఎవరున్నారు ఇప్పుడు అక్కడ?
Zoology. జువాలజీ ల్యాబ్, జువాలజీ రిలీవ్ అయినారు ఎగ్జామ్ అయిపోయింది వాళ్ళు
ఆ రోజు ఎవరు డ్యూటీ రిలీవ్ లేరా?
రిలీవ్ అయినారు ఎగ్జామినర్.
ఆయన లేరా? ఓకే.
స్కిల్డ్ ఇంకొక అమ్మాయి, మా కాలేజీ లెక్చరర్.
ఓకే ఓకే. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో విజువల్స్ ఏమైనా ఇవ్వగలరా మీరు? ఎందుకంటే ఆ రోజు ఏదైతే జరిగిందనే అభియోగం ఉందో
అది వీడియో విజువల్స్ అంటే మా హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ తీసుకొని ఇవ్వాలి.
అడగండి, అడగండి. ఈ విధంగా ప్రెస్ వాళ్ళు అడిగినారు, ఇది పరిస్థితి. ఎందుకంటే మీరు చెప్పింది ఏమంటే నేను ఎటువంటి ఆ విధమైన చెకింగ్లు నేను చేయలేదు అన్నారు కాబట్టి అది తెలియాలా అంటే కొన్ని ఇవి అవసరమవుతాయి కాబట్టి కొద్దిగా మీరు కరెక్ట్గా పనిచేసినారనే చెప్పే విషయాని కోసం మేము వీడియో విజువల్స్ అడుగుతున్నాం.
అది మా హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ ఇస్తే
మీరు అడిగించుకోండి. నేను మీ పర్మిషన్తో నేను 9 వరకు చూసుకొని 9 తర్వాత ఒక 15 నిమిషాలుండి నేను విజువల్ తీసుకుంటాను మీ వరకు.
ఓకే.